పాలమూరు వాసులకు డాక్టరేట్ ప్రదానం. సేవ, సాహిత్యం, సంస్కృతం, విద్య, వైద్యం, నృత్యం, యోగా, సామాజిక, ఆర్థిక, ఉన్నత, వైజ్ఞానిక, బిజినెస్ వివిధ రంగాల వారికి World Culture and Environment Protection Commission ఆధ్వర్యంలో ఢిల్లీలోని ప్రధానమంత్రి సంగ్రహాలయ్ నెహ్రూ ఆడిటోరియంలో గౌరవ డాక్టరేట్ అవార్డును మహబూబ్ నగర్కు చెందిన సామాజిక కార్యకర్త కె. శశిబాబు, కె. శేఖర్, శంఖలింగంలు గౌరవ డాక్టరేట్ అవార్డును అందుకున్నారు. World Culture and Environment Protection Commission ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో బుధవారం జరిగిన కార్యక్రమంలో నిర్వాహకులు డాక్టరేట్ను ప్రదానం చేశారు. మెగా హెల్త్ క్యాంపులు, అనాథలకు అన్నదాన కార్యక్రమాలు, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్కి ఉచిత బెడ్ డొనేషన్ అందించడంతో పాటు ప్రజలను చైతన్యపరుస్తూ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కార్యక్రమాలను ఎన్నింటినో నిర్వహించారు. కుటుంబ సంబంధాలపైన అవేర్నెస్ కల్పించడం, ఉచితంగా విద్యార్థులకు మోటివేషన్ తరగతులు నిర్వహించడం లాంటి ఎన్నో కార్యక్రమాలు వీరు చేపట్టారు. 10వ తరగతి చదువుతున్న పేద విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను పంపిణీ చేశారు. అందుకుగాను సామాజిక సేవా రంగంలో, సాహిత్యంలో వీరికి గౌరవ డాక్టరేట్ అందించారని నిర్వాహకులు తెలిపారు. డాక్టరేట్ అవార్డు అందుకున్న వీరిని పలువురు ప్రముఖులు ప్రత్యేకంగా అభినందించారు.